రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని సరిదిద్దుతూ వైద్య సేవలు మెరుగుపరచాల్సిన అవసరం ఉందన్నారు వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. పేదలకు వైద్య సేవలతో పాటు వైద్య విద్యార్థులకు బోధనలో నాణ్యత లోపించిందన్నారు. అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలోని పలు విభాగాలను మంత్రి సత్యకుమార్, ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్లు పరిశీలించారు. గత ఐదేళ్లలో వైద్య రంగాన్ని విధ్వంసం చేశారని, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బిల్లులు ప్రభుత్వం చెల్లించాల్సి ఉందన్నారు. కా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంట్లో పనిచేసే వాళ్లకి మదనపల్లి ఆసుపత్రిలో నియమించుకున్నారన్నారు.
సందర్భంగా ముఖ్యంగా అనేక మంది రోగులతో మాట్లాడడం కూడా జరిగింది. అయితే అనేక ఇబ్బందులు, లోటుపాట్లు ఉన్న విషయం వాస్తవం. అదే సమయంలో ఈ పరిమితులతో కూడిన మౌలిక సదుపాయాలు కానీ, బెడ్ల సంఖ్య కానీ, ఇతరత్ర స్టాఫ్, అది మెడికల్ స్టాఫ్ కానీ, నర్సింగ్ కానీ, పారామెడికల్ కానీ, ఫార్మసిస్ట్ కానీ, ఇతర గ్రూప్ ఫోర్ స్టాఫ్ కానీ కొరత ఉన్నప్పటికీ కూడా ఒక నాణ్యమైన సేవలని అనంతపూర్ జీజీహెచ్ మెడికల్ కాలేజ్ అందిస్తున్న విషయాన్ని నేను పత్రికాముఖంగా తెలియజేయదలుచుకున్నాను. ఈ ఆసుపత్రి ఉంటున్నప్పటికీ ఐదు వందల అరవై బెడ్లు మాత్రమే, శాంక్షన్డ్ బెడ్లు మాత్రమే ఈ ఆసుపత్రిలో ఉన్నాయి. కానీ ప్రతిరోజు ఓపీ రెండు వేల నుంచి మూడు వేలు రావడం, ఇన్పేషెంట్లు కనీసం పదహైదు వందలు ఉండడం, దాని కారణంగా ఫంక్షనల్ బెడ్స్ని పదకొండు వందలు ఫంక్షనల్ బెడ్స్ చేసి దాంతో